ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 20 తేదీన శనివారం రోజున అయితే మీరు అవునన్నా కాదన్నా ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున జరగబోయేది మాత్రం 100% మాత్రం ఇదే. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది కూడా చెప్పుకోని సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. కాబట్టి మీ యొక్క పర్సనల్ సమస్యలైనా ఎలాంటి సమస్యలైనా శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. కాబట్టి నమ్మకంతో కాల్ చేయండి, మీ యొక్క సమస్యలనైతే తొలగించుకోండి. మీరు సంప్రదించవలసిన సెల్ నెంబర్ 9849234425. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశి వారు ఇక వీరు గ్రహస్థితిని అనుసరించి అన్ని అనుకూలమైన ఫలితాలైతే పొందబోతున్నారు. అయితే వీరికి ఉన్న కష్టం ఏంటి అని చెప్పాలి అంటే గనక వీరు ఎంత డబ్బు సంపాదించినా కూడా ధనం నిలకడలేకపోవడం అనేది ఒక పెద్ద సమస్యగా వీరికైతే మారింది. ఎంత డబ్బు సంపాదించినా కూడా వచ్చిన డబ్బు వచ్చినట్లుగా ఖర్చు అవ్వడం అయితే ఉంటుంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నిలబడటం లేదు. ఇది ఒక్క మీకు మేషరాశి వారికి పెద్ద సమస్యగా అయితే అయింది. కాబట్టి ఈ సమయంలో మీకు ధనం అనేది అందబోతుంది. పెద్ద పెద్ద పనులు ఏమి అయితే చెయ్యలేమి అనుకుంటున్నారో అవి మాత్రం పెండింగ్లోనే ఉండిపోతున్నాయి. దీనికి గల ముఖ్యమైన కారణం ధనం మీకు చేతుల్లో నిలబడకపోవడం, మీరు చెయ్యాలనుకున్న పెద్ద పనులు ఏవైతే ఉన్నాయో అవి డబ్బు లేక ఆగిపోవడం, అనేక రకాలుగా ఆటంకాలు రావటం అనేది మీరు తరచుగా చూస్తూ ఉన్నారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ప్రతి ఒక్కరి దగ్గర సలహాలు తీసుకుంటూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. అందరూ ఒక్కొక్క సలహా ఇవ్వటం వల్ల మీకు ఏ సలహాలు పాటించాలి అర్థం కాని పరిస్థితులు అయితే నెలకొంటాయి. దీనివల్ల మీరు చాలా సమస్యలు చిక్కుల్లో పడే అవకాశాలు అయితే ఉంటాయి ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. అందువల్ల ఏ పని ఎలా చేయాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, మీ మనసు ఏం చెప్తుంది అని అర్థం చేసుకొని పెద్దవాళ్ళ సలహా ఒకటికి తీసుకొని దాన్ని పాటిస్తే మీకు ఎటువంటి కన్ఫ్యూజన్ అనేది ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఉండదని చెప్పుకోవచ్చు. మీరు చెయ్యాలి అనుకున్న పని కూడా సక్రమంగా పూర్తి చేయగలుగుతూ ఉంటారు. రకరకాల సలహాలు తీసుకోవడం వల్ల మీరు చిక్కుల్లో పడే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటి నుంచి మీరు మారుతున్నటువంటి గ్రహస్థితి కారణంగా మీకున్న పరిస్థితి అయితే చాలా అద్భుతంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే గ్రహస్థితిలో మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయో అప్పుడు మీ యొక్క సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అన్నింటిలో కూడా మీరు విజయాన్ని అయితే పొందగలుగుతారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక మీ నైపుణ్యానికి మెరుగుదల దిద్దుకొని సిద్ధంగా అయితే ఉండండి. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి మీ శ్రమకు తగ్గ గుర్తింపు లభించే అవకాశం అయితే ఈ సమయంలో మీకు దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు అద్భుతమైన ప్రతిఫలం అనేది ఈ రోజున అయితే మీరు చూడబోతున్నారు. చాలా సమస్యలతో బాధపడుతూ ఎన్ని కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా దాన్ని దాటుకుంటూ అయితే ఈ యొక్క మేషరాశి వారు వచ్చారని చెప్పుకోవచ్చు. ఇక వీరు చిన్న వయసు నుండే కష్టతత్వాన్ని వీరైతే ఉన్నారు కాబట్టి చిన్న వయసు నుంచే కుటుంబ బరువు బాధ్యతలు వీరు భుజాలను వేసుకొని అయితే చాలా సమస్యలను అయితే ఎదుర్కొన్నారు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అందరి పట్ల ప్రేమ అనురాగాలను చూపించట్లో వీరు మొట్టమొదట్లో ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే బంధువుల పట్ల అమితమైన ప్రేమనైతే వీరు కలిగి ఉంటారు ఈ యొక్క మేష రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక అందరినీ గుడ్డిగా నమ్మటం వల్ల వీరు చాలా మంది చేతుల్లో మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి, అంతే నమ్మాలి. ఈ రోజుల్లో మన ముందర ఒక మాట, మన వెనకాల ఇంకో మాట అనే జనాలు అయితే చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారైతే అందరినీ గుడ్డిగా నమ్మటం, మీరు చాలా సమస్యలు ఎరుక్కోక పడడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక మీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ యొక్క మేషరాశి వారు ఈ రోజున చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశి వారికి గ్రహస్థితిలో మార్పులు చేర్పులు జరగటం వల్ల ఇలాంటి మార్పులు అనేవి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరిని నమ్మటం అనేది మీరు కరెక్ట్ కాదండి. ఈ విషయాన్ని అయితే ఈ యొక్క మేషరాశి వారికి ముఖ్యంగా చెప్పవలసిన విషయం అని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటిదాకా అయితే మీరు పడుతున్నటువంటి ధన సమస్యకి ఫుల్ స్టాప్ అనేది పడిపోతుంది. ఈ సమయంలో అధిక మొత్తంలో ధనం అనేది లభించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి దానివల్ల మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనులు, సమస్యలు అన్నీ కూడా పూర్తి కానున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి పెద్ద మొత్తంలో ధనం అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక సెప్టెంబర్ 20 తేదీన శనివారం రోజునైతే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికైతే 100% మాత్రం జరగబోయేది ఇదే. మీకు ధన ద్వారాలు తెచ్చుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి గతంలో మీరు ఎవరికైనా అప్పిచ్చి ఉంటే అవి మీకు తిరిగి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
అలాగే మేషరాశి వారికి మీ పూర్వీకుల ఆస్తులు మీకు రావచ్చు. ఈ విధంగా మీకు ధనం నుండి అవకాశం అయితే ధనం వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మీరు గతంలో పెట్టుబడి పెట్టి లాభాలను ఆశిస్తున్నట్లయితే గనక ఈ సమయంలో అటువంటి పెట్టుబడులు కూడా లాభాలను మీరు అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా ఉండటం వల్ల ఇలాంటి ధన ద్వారాలు అనేవి మీకు అద్భుతంగా అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఈ సమయంలో వివిధ మార్గాల ద్వారా చాలా డబ్బునైతే సంపాదించగలుగుతారు. పెట్టుబడుల నుంచి మంచి రాబడి అయితే వస్తాయి. ఈ సమయంలో వైవాహిక జీవితం సంతోషంగా అయితే ఉంటుంది. వివాహం కాని అమ్మాయికి మంచి వరుడైతే లభిస్తాడు. ఉద్యోగంలో ఉన్న వారికి ఈ సమయంలో పదోన్నతి, జీతం పెంపు వంటి ప్రయోజనాలైతే లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఊహించినటువంటి అదృష్టాన్ని మీరు ఈ యొక్క రాశివారు పొందుకోబోతున్నారు. దీని ద్వారా వారి వివిధ వృత్తులలో అభివృద్ధి చెందగలుగుతారు. ఈ సమయంలో బాధ్యత భావం పెరుగుతుంది. వైవాహిక జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. భూమి లేదా ఆస్తికి సంబంధించి గతంలో పరిష్కరించబడి అన్ని సమస్యలు కూడా ఈ సమయంలో అయితే సాల్వ్ అయ్యే అవకాశాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక కార్యాలయంలో రాణించగలుగుతారు. జీవితంలో ముందుకు సాగటానికి పుష్కలమైన అవకాశాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి లభించబోతున్నాయి. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి గతంలో ఎదుర్కొన్న ఆరోగ్య సమస్యలు ఇప్పుడైతే ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే సెప్టెంబర్ 20 తేదీన శనివారం రోజున వీరికి అద్భుతమైన ధన ద్వారాలు అయితే తెరుచుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే ఇలాంటి అదృష్టం అనేది మీకు ఈ రోజున అయితే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇలా మీ యొక్క అదృష్టం ఎలా ఉందో అయితే పూర్తి వీడియోలో అయితే ఉంది కాబట్టి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అయితే మర్చిపోకండి.